ఆ గ్రంథంలో రికార్డు చేయబడ్డాయి. వారి గురించి అద్భుతమైన మాటలు పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు. 13వ వచనం అంటాడు, వీరందరూ
ఆ వాగ్దాన ఫలములను
ఎవరు అక్కడ ఎంతమంది అయితే పేర్లు రాయబడ్డాయో వారందరూ ఆ వాగ్దాన ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూసి వందనము చేసి.
అనుభవింపక దూరమును వందనము చేసి
ఎవరా వాగ్దాన ఫలం? ఏమిటా వాగ్దాన ఫలం? ఆ వాగ్దానం ఎవరంటే ప్రభు అయిన యేసు క్రీస్తు.
క్రీస్తు.
ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆయన వాళ్ళు చూడలేకపోయారు కానీ దూరముగా, అంటే పాత నిబంధన చరిత్రలో ప్రభువు యేసు ప్రభు యొక్క ప్రత్యక్షలు మనకు కనబడతాయి. యెహోవా దూతగా ఆయన అనేక పర్యాయాలు పాత నిబంధనలో అనేక మంది భక్తులతో ఆయన మాట్లాడిన సందర్భాలు లేఖనాల్లో మనకు రికార్డు చేయబడ్డాయి.
లేక
దేవుని బిడ్డలారా, ఆ వాగ్దాన ఫలాన్ని గురించి ఇక్కడ భక్తుడు రాస్తూ ఉన్నాడు. చూడకపోయినను ఏమనుకున్నారంటే వాళ్ళు దూరం.
వందనం.